సార్
100 కొడితేనే సచిన్, 100 CR నొక్కితేనే పొలిటీషియన్ సార్.
ఇదే ప్రజెంట్ జనాలు తీరేయండి. దీనికి మీరు ఫిక్స్ అయిపోండి. జనం జనం అని అడగబాకండి.
మీలో మీ ప్రాంతంలో జనానికి సమస్య ఉంది, దానికి న్యాయం జరగట్లేదు కాబట్టి పార్టీ మారుతున్నాం అని ఒక్కరు కూడా లేరా?
చూసారా సార్ అందరూ ఎలా ఉన్నారు? మీలాంటి వాళ్ళు వస్తేనే కానీ జనానికి మంచి జరగదు సార్.
రేట్లు మాట్లాడుకోకుండా జనం జనం అంటే లాగులు ఏంటంటే ఎక్కడున్నాను?
ఇప్పటికైతే ఇక్కడే ఉన్నామన్నా, కాసేపు అయితే ఎక్కడ ఉంటామో తెలియదన్నా.
కొట్టారు ఏంటంటే ఆ కొట్టడం ఏంటి? ఇలాగైతే వాకౌట్ చేస్తాం అంతే.
వాకౌట్ అని నాకౌట్ అయ్యాడు.
ఏయ్, ఎలా రా? ఎలా? మీ అమ్మగారి వయసు ఎంత?
70 ఏళ్ళండి.
బోరు కొట్టిందని మార్చలేదే?
అమ్మని ఎలా మారుస్తామండి?
మరి అమ్మ లాంటి పార్టీని ఎలా మారుస్తావురా? ఎంతో మంది మహానుభావులు కూర్చున్న కుర్చీ మీద జితేందర్ లాంటి దుర్మార్గుడు కూర్చోకూడదని మిమ్మల్ని ఇక్కడికి పిలిపించాను. మీలో ఏ ఒక్కడికి జనం మీద రెస్పెక్ట్ లేదని అర్థమైంది. పదవిలోకి వచ్చేదాకా జనం మనం జనం వరం అని కూసే మీ నాలుక నరం పదవిలోకి రాగానే నరం మారి స్వరం మారి మనం వేరు జనం వేరు జనమే లేరు అని రంగు మార్చే మాటల బేరం ఇక సాగదు. ఈ రోజు నుంచి గడప గడపకి వెళ్ళి ప్రజల సమస్యలేంటో తెలుసుకుని తీర్చాలి. లేదంటే మీ లైఫ్ టైం ఎక్స్పైర్ అయినట్టే. Be careful, be careful.